మహబూబ్ సాగర్ చెరువు కట్టపై కట్టమైసమ్మ విగ్రహం ధ్వంసం చేసిన వ్యక్తిని అరెస్టు చేశామన్న DSP Sattaiah Goud. Sangareddy town police స్టేషన్లో సీఐ రమేష్తో పాటు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డీఎస్పీ సత్తయ్య మాట్లాడుతూ జీవితంపై విరక్తితో తాగిన మైకంలో కట్టమైసమ్మ విగ్రహం ధ్వంసం చేసిన రాజంపేటకు చెందిన సింగీతం బుచ్చప్పను అరెస్టు చేసి రిమాండ్కు తరలించామని అన్నారు.
తేదీ ఇరవై నాలుగు తారీఖు నాడు అర్ధరాత్రి అర్ధరాత్రి సమయంలో మన సంగారెడ్డి పట్టణంలోని మహబూబ్ సాగర్ చెరువు కట్టపై ఉన్న మైసమ్మ కట్టమైసమ్మ గుడిలో ఉన్నటువంటి ఒక విగ్రహం ధ్వంసమైనట్టు ఉదయం పూట పోలీసు వారికి సమాచారం రాగా దీని మీద కేసు నమోదు నమోదు చేసి పరిశోధన చేపట్టనున్నది. ఈ పరిశోధనలో దానికి పాల్పడిన వ్యక్తి సింగీతం బుచ్చప్ప, తండ్రి రాచప్ప, వయసు యాభై రెండు సంవత్సరంలో. ఇతను చందనగర్లో వాటర్ వర్క్స్ ఎంప్లాయ్. ఇతనికి భార్య, ఇద్దరు కూతుర్లు ఉన్నారు.
బాగా రీసెంట్గా.
గత కొద్ది కాలం క్రితం ఇతని భార్య అనారోగ్యంతో చనిపోవడం జరిగింది. కూతుర్లతోటి కూడా ఇతనికి సరిగ్గా రిలేషన్స్ లేదు, ఒంటరికి వాడయ్యాడు. తర్వాత ఆ ఇరవై నాలుగు తారీఖు నాడు సాయంత్రం రాత్రిపూట అతని ఫ్రెండ్ ఒక ఉన్నటువంటి ఇసాక్ అనే వ్యక్తితో కలిసి మద్యం కొనుక్కొని పోయి కట్ట మీద తాగిండు. తాగిన తర్వాత ఆ ఫ్రెండ్ తోటి కూడా ఒక కొట్లాడిండు. కొట్లాడితే ఫ్రెండ్ అక్కడికి వెళ్ళి వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయిన తర్వాత మద్యం మత్తులో ఉండి ఒంటరి వాడనే భావంతో ఇక అతను కొంచెము ఈ ఫెడప్ అయిపోయి, జీవితం మీద ఫెడప్ అయిపోయి దేవుడి మీద కోపంతో అక్కడ అందుబాటులో దగ్గరలో ఉన్న గుడిలోకి పోయేసి ఆ గుడిలో ఉన్నటువంటి ఆ విగ్రహాన్ని ధ్వంసం చేసి దాన్ని చెరువులో పాడ పారవేయడం జరిగింది. ఈ దాన్ని ఆ రోజు కేసు నమోదు చేసి ఈ అనుమానితులను ఒకరినొకరిని ప్రశ్నిస్తున్న సమయంలో ఇతన్ని పట్టుకోవడం జరిగింది. ఇతన్ని ప్రశ్నిస్తే తప్పు కూడా ఒప్పుకోవడం జరిగింది. ఆ తాగిన మైకంలో తర్వాత జీవితంలో ఆయన కుటుంబ సభ్యులతోటి భార్య చనిపోవడము, కుటుంబ సభ్యులతోటి సఖ్యత లేకపోవడము, పెడపై జీవితం మీద విరక్తి అంది ఈ విధంగా చేసినట్టు ఒప్పుకోవడం జరిగింది. అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపడం జరుగుతుంది. కొంటే అక్కడ సీసీ ఫుటేజ్ ఉంది, ఇంకా కొంత హ్యూమన్ ఇంటెలిజెన్స్ ఉంది. అక్కడ తిరిగే ఇప్పుడు కొంతమంది ఇప్పుడు మనకు ఏంటంటే కొంచెం రోడ్డు మీద ఉండేటోళ్ళు ఉంటే ఎవరు ఉంటారు ఏం కథ అని చెప్పేసి వాళ్ళతోటి హ్యూమన్ ఇంటెలిజెన్సే ముఖ్యంగా ఉపయోగపడ్డది. సీసీటీవీ కూడా కొంతవరకు ఉపయోగపడ్డది. ఎందుకంటే ఎన్ రూట్లు మనం చెక్ చేసినప్పుడు ఇట్లా ఉంటుంది కాబట్టి సీసీటీవీ మరియు ఈ మనకు హ్యూమన్ ఇంటెలిజెన్స్ కూడా జరిగింది. ఈ సందర్భంగా కూడా పోలీసు వారి విజ్ఞప్తి ఏంటంటే చాలా ఎక్కడన్నా కానీ కొంచెం ఈ సీసీ కెమెరాలను సాధ్యమైనంత వరకు ఎక్కువ కూడా పెట్టుకోవాలి. ఈ ఆలయ నిర్వాహకులకు కూడా, ఆలయ నిర్వాహకులు కానీ, వ్యాపారస్తులు కానీ, కుటుంబం ఈవెన్ నివాసిత ఈ గృహ సముదాయాలైనా కానీ పెట్టుకుంటే వాళ్ళ సేఫ్టీకి, పబ్లిక్ సేఫ్టీకి కూడా బాగుంటుంది. తప్పు చేయడానికి కూడా తప్పు చేసే వాళ్ళు భయపడి వాటి నివారణకు మరియు వాటిని గుర్తించడంలో కూడా ఉపయోగపడతాయి. కాబట్టి వాటిని ప్రోత్సహించవలసిందిగా, కమ్యూనిటీ పోలీసుని ప్రోత్సహించవలసిందిగా, ఈ సీసీటీవీ వాటిని ప్రోత్సహిస్తూ ఎక్కువ చేయవలసిందిగా పోలీసు వారి యొక్క విజ్ఞప్తి.